Web Development రంగంలో ప్రవేశించాలనుకునే వారికి గొప్ప అవకాశం. బాగా డిమాండ్ పెరుగుతూ ఉన్న ఈ రంగంలో ఎలా చేరాలి, సో ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి, ఇలాంటి కోర్సును ఎక్కడ నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, ఇలాంటి విషయాల గురించి పూర్తి అవగాహన కొరకు ఆన్లైన్లో ఒక డెమోను ఆఫర్ చేస్తూ ఉన్నారు. ఈ రియాక్ట్ వెబ్ డెవలప్మెంట్ కోర్సు గురించిన పూర్తి అంశాలు ఈ డెమోలో మనకు అందించడం జరుగుతుంది. సో ఈ డెమోలో ఎలా పాల్గొనాలి, దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా రియాక్ట్ వెబ్ డెవలప్మెంట్ కోర్సు గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ మధ్య కాలంలో డిమాండ్ పెరుగుతుంది, ఫ్యూచర్లో ఇంకా డిమాండ్ పెరగబోతుంది. ఈ కోర్సులో ఏ అంశాలు నేర్చుకోవాలి, ఎలాంటి స్కిల్స్ అవసరం అవుతాయి, ఈ అంశాలకు సంబంధించి ఒక లైవ్ బూట్ క్యాంప్ ఉంటుంది. సో వీటికి సంబంధించిన డీటెయిల్స్ లైవ్ లోనే మీకు చూపించబోతున్నాను. ముందుగా చిన్న రిక్వెస్ట్, కింద ఇవ్వబడిన సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. రియాక్ట్ వెబ్ డెవలప్మెంట్ కోర్సుకు సంబంధించిన డెమోలో పాల్గొనడానికి వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఒక లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేయండి. ఇలాంటి ఇంటర్ఫేస్ మీ ముందు కనిపిస్తుంది. సో ఈ ఇంటర్ఫేస్ లో మనం చూసుకున్నప్పుడు ఈ డెమోలో ఎందుకు పాల్గొనాలి, ఏ అంశాలు మనకు అందిస్తారు, దానికి సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నప్పుడు ఇండస్ట్రీ ఓవర్ వ్యూ అనేది అందించడం జరుగుతుంది. వెబ్ డెవలప్మెంట్ అనేది ఎలా పనికొస్తుంది, ఫ్యూచర్ లో ఎలా డెవలప్ కాబోతుంది, అదేవిధంగా డిమాండ్ ఎలా పెరగబోతుంది, వాటికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు. దీని తర్వాత మనకు వెబ్ డెవలప్మెంట్ కోర్స్ చేసిన వారికి ఎలాంటి జాబ్ రోల్స్ అనేవి ఉంటాయి, ఎన్ని రకాల జాబ్ రోల్స్ ఉంటాయి, ఆ జాబ్ రోల్స్ కావాల్సిన ఎసెన్షియల్ స్కిల్స్ ఏవి, ముఖ్యమైన నైపుణ్యాలు ఏవేవి నేర్చుకోవాలి, ఈ విధంగా మనము ఈ రంగంలో ఎలా ప్రవేశించవచ్చు, ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి, వాటికి సంబంధించిన ప్యాకేజెస్ ఎలా ఉంటాయి, వీటికి సంబంధించిన అంశాలు కూడా మనకు ఇదే డెమోలో అందిస్తున్నారు. దీంతో పాటుగా ఇంకా మనం చూసుకున్నప్పుడు ఇదే డెమోలో మనకు క్వశ్చన్ ఆన్సర్ సెషన్ కూడా ఉంటుంది. సో ఈ విధంగా మనం మన డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు. వెబ్ డెవలప్మెంట్ సంబంధించిన మీ సందేహాలన్నీ నివృత్తి చేసుకోవడానికి ఈ డెమో మీకు అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ డెమో సెషన్ లో పూర్తిగా పాల్గొన్న వారికి ఎక్స్క్లూజివ్ రివార్డ్స్ అనేవి కూడా అందిస్తున్నారు. ఈ డెమోలో ఎవరు జాయిన్ కావడానికి అవకాశం ఉంటుంది, దీనికి సంబంధించి అర్హతలకు సంబంధించి ముఖ్యంగా మనం పరిశీలించినప్పుడు ఎవరైనా సరే వెబ్ డెవలప్మెంట్ రంగంలో ప్రవేశించాలి, సక్సెస్ఫుల్ గా వెబ్ డెవలప్మెంట్ రంగంలో చేరాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి వ్యక్తికి కూడా ఈ డెమోలో అవకాశాన్ని కల్పిస్తున్నారు. దీంతో పాటుగా ఫ్రెషర్స్ ఎవరైనా సరే ఈ మధ్య కాలంలోనే తమ యొక్క డిగ్రీలు లేదా పీజీలు పూర్తి చేసిన ఫ్రెషర్స్ ఎవరికైనా సరే ఈ డెమో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్స్పీరియన్స్ కలవారైనా సరే ఈ వెబ్ డెవలప్మెంట్ రంగంలో చేరాలని ఇంట్రెస్ట్ ఉంటే వారికి కూడా అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. దీంతో పాటు ఎవరైనా సరే జాబ్ సీకర్స్, ఉద్యోగ అవకాశాల కొరకు వెతుకుతూ ఉన్న వారికి, అదేవిధంగా ఏదో ఒక ఉద్యోగం చేస్తూ మధ్యలో గ్యాప్ వచ్చేసినా సరే కెరీర్ గ్యాప్ వచ్చేసిన వారికి కూడా ఈ డెమోలో అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. సో ఈ డెమోలో చేరడం వల్ల, ఈ కోర్స్ చేయడం వల్ల ఎవరైనా సరే లాభపడడం జరిగిందా? చాలా మంది ఈ బూట్ క్యాంప్ లో చేరడం ద్వారా సక్సెస్ కావడం జరిగింది. వారికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తూ ఉన్న విధంగా ప్రొఫైల్స్ మనం పరిశీలించినప్పుడు కెరీర్ అప్గ్రేడ్ కోరుకున్నవారు, కెరీర్ లో ట్రాన్సిషన్ కోరుకున్నవారు, వారికి సంబంధించిన బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ చూసుకోవచ్చు. చాలా మంది ఈ విధంగా వెబ్ డెవలప్మెంట్ నేర్చుకోవడం ద్వారా సక్సెస్ కావడం జరిగింది. వారందరికి సంబంధించిన డీటెయిల్స్ ఒక్కొక్కటిగా మనం చర్చించుకోవడం లేదు. సో మీరు కూడా వీరిలో ఒకరిగా మారాలనుకుంటే Odin school మీకు ఈ అవకాశాన్ని కల్పిస్తుంది. రియాక్ట్ వెబ్ డెవలప్మెంట్ సంబంధించిన ఒక డెమోను ఆఫర్ చేస్తూ ఉంది. లైవ్ బూట్ క్యాంప్ అనేది ఉంటుంది. విత్ 360 డిగ్రీ ప్లేస్మెంట్ అసిస్టెన్స్ ఉంటుంది. Odin school గురించి ముఖ్యంగా మనం చూసుకున్నప్పుడు ఎన్నో రకాల హైలైట్స్ అనేవి ఉన్నాయి. Live instructor led boot camp ఉంటుంది. జాబ్ రెడీనెస్ ఇన్ 3 months ఉంటుంది. ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ ఉంటుంది. వీటితో పాటు అన్లిమిటెడ్ జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఉంటాయి. చాలా మందికి డౌట్ రావచ్చు, అన్లిమిటెడ్ ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి? సో odin school అనేది 500+ హైరింగ్ పార్ట్నర్స్ కలిగి ఉంది. వారందరికి సంబంధించిన లోగోస్ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా 500కు పైగా హైరింగ్ పార్ట్నర్స్ కలిగి ఉన్న ఇలాంటి సంస్థలో మనం ఈ కోర్సులో చేరడం వల్ల ఉద్యోగ అవకాశాలు అనేవి పుష్కలంగా ఉంటాయి. ఓడిన్ స్కూల్లో అత్యంత ముఖ్యమైన విషయం హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ కొరకు మనకు ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ అందిస్తున్నారు. ఆయా ప్రాజెక్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఈ విధంగా మనకు ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ అందిస్తున్నారు. ఇండస్ట్రీ రెడీగా మనల్ని తయారు చేయడం జరుగుతుంది. చాలా సంస్థలు వెబ్ డెవలప్మెంట్ కోర్సును అందిస్తున్నాయి కదా, మరి ఓడిన్ స్కూల్లోనే ఎందుకు చేరాలి? సో ఈ విధంగా వాటి మధ్యలో ఉండే తేడాలు మనం పరిశీలించినప్పుడు ఓడిన్ స్కూల్లో క్లాసెస్ అనేవి live online classes led by instructors ఉంటాయి. వీటితో పాటు బూట్ క్యాంప్ ప్రైస్ అనేది కూడా వెరీ హై వాల్యూ ఫర్ మనీగా ఉంటుంది. స్కాలర్షిప్స్ అనేవి కూడా అందుబాటులో ఉన్నాయి. అర్హత గల అభ్యర్థులకు స్కాలర్షిప్స్ అనేవి కూడా ఆఫర్ చేస్తూ ఉన్నారు. వీటితో పాటు కరికులం మనం చూసుకున్నప్పుడు అప్డేటెడ్ కరికులం ఉంటుంది. ఇండస్ట్రీస్ ఏం కోరుకుంటూ ఉన్నాయో దాని ఆధారంగానే మనకు ఎవ్రీ మంత్ అప్డేటెడ్ కరికులం ను కూడా అందిస్తూ ఉన్నారు. ఇంతవరకు అనుకున్న విధంగా ప్రాజెక్టుల ఆధారంగా ఇండస్ట్రీ అలైన్ ప్రాజెక్ట్ తో పాటు మనకు బోధన అనేది ఉంటుంది. రియాక్ట్ వెబ్ డెవలప్మెంట్ సంబంధించిన ఇతర అంశాలు తెలుసుకోవడానికి, డెమోలో పాల్గొనడానికి వీడియో కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత ఇలాంటి ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తున్న బాక్స్ లో ముందుగా మీ యొక్క ఫస్ట్ నేమ్ టైప్ చేయండి, లాస్ట్ నేమ్ టైప్ చేయండి, దాని తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడి ఇవ్వండి, దాని తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ టైప్ చేయండి. ఆ తర్వాత మీకు ఇష్టమైన డేట్ ఇక్కడ ఎంచుకోవచ్చు. సో మీ తీరిక సమయాన్ని బట్టి 20 మార్చ్ 2024 దానికి సంబంధించిన టైం కూడా కనిపిస్తుంది. అదేవిధంగా 25th March 2024 దానికి సంబంధించిన టైం కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ రెండింటిలో ఏ అంశాన్నైనా సరే ఎంపిక చేసుకోండి. మీ వీలును బట్టి, మీ తీరిక సమయాన్ని బట్టి ఇక్కడ ఆప్షన్ ఎంచుకోండి. దాని తర్వాత బుక్ ఏ డెమో ఈ ఆప్షన్ పై క్లిక్ చేయండి. ఈ విధంగా సింపుల్ గా మీ యొక్క ఆన్లైన్ డెమో కొరకు రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది పూర్తవుతుంది. అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. వీడియో బాగుందనుకుంటే ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వాట్సాప్ లో తప్పకుండా మీ మిత్రులందరికీ షేర్ చేయండి, జ్ఞానాన్ని పంచండి. ఏ కోర్సుకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ బాక్స్ లో అడగడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.